హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజైతే నేను రవ్వ దోశ కొంచెం వెరైటీగా వేసానండి. ఈ రవ్వ వెరైటీ అంటే ఎప్పుడూ వేసినట్టే వేస్తా కాకుండా ఈరోజైతే ఒక రెండు స్పూన్లు రవ్వ వేరే కలిపాను. అయితే అసలు గుల్లగా కరకరలాడిపోతున్నాయి అన్నమాట అండి. వాటర్లో వేసిన వాటికన్నా కూడా చాలా బాగున్నాయి అన్నమాట. దానికి అది ఇలా లేసి అది చూసారా, అలా లేసి వచ్చేసి ఎంత బాగున్నాయంటే ఇష్టంగా తినేవాళ్ళు అయితే ఒకటి రెండు కాదండి, నాలుగు తింటారు, అంత గుల్లగా ఉన్నాయి. అలాగే ఈరోజు కొబ్బరి చట్నీ కూడా చేశాను. కొబ్బరి చట్నీ, ఈ చట్నీ కూడా నేను ఇందులోకి ఎలా చేశాను అనేది వీడియో పెడతాను, అది కూడా చూడండి, చాలా బాగున్నాయి. మరి మీ ఇంట్లో ఏం చేశారు? నేనైతే ఒక కప్పు అదే ఉప్మా రవ్వ అండి, తర్వాత ఒక కప్పు బియ్యపు రవ్వ బియ్యపు పిండి అండి. అలాగే ఒక రెండు స్పూన్లు మాత్రం గోధుమ పిండి వేసాను. ఒక రెండు స్పూన్లు ఎర్ర రవ్వ ఉంటుంది కదా, మనం ఉప్మా కూడా చేసుకుంటాం, బలిసి రవ్వ అంటాం, అది వేసానమాట అండి. అది వేయటంతో ఇంకా గుల్ల వచ్చేసినాయి అన్నమాట. అసలు అంటుకోకుండా అట్టు అలా పైకి లేసిపోయింది. అసలు చాలా గుల్లగా చాలా బాగున్నాయి. మీరేం చేశారు ఈరోజు? మీ ఇంట్లో టిఫిన్ ఏంటి? నాకు కామెంట్ చేయండి. నేను తింటుంటే మీకు కూడా నోరు ఊరుతుంది కదా, రండి అందరం కలిసి తిందాం. చాలా సూపర్గా ఉన్నాయండి ఈరోజు దోశలు అయితే. ఓకేనండి, బాయ్ అండి.